నలభై ఓవర్స్ లోనే ఐదు వందల ఇరవై ఎనిమిది రన్స్. అవును boss, S R H versus R R match లో పరుగుల వరద కాదు, పరుగుల సునామీ వచ్చింది. ఫస్ట్ ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్ కుమ్మి కుమ్మి పడేస్తే ఆ తర్వాత ఆర్ఆర్ బ్యాటర్స్ మేమేం తక్కువ అన్నట్లు దుమ్ము రేగొట్టారు. ఎస్ఆర్హెచ్ నుండి ఇషాన్ కిషన్ నూట ఆరు రన్స్ తో చెలరేగగా ట్రావిస్ హెడ్ అరవై ఏడు రన్స్ దంచేశాడు. దీంతో హైదరాబాద్ టీం రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ స్కోర్ సాధించింది. ఈ టార్గెట్ చేతులలో ఆర్ఆర్ స్టార్టింగ్ లోనే మూడు వికెట్లు కోల్పోయిన సంజు శాంసన్ అరవై ఆరు రన్స్ తో, ధ్రువ్ జురేల్ డెబ్బై రన్స్ తో కిర్రాక్ బ్యాటింగ్ చేశారు. చివరిలో హిట్మేర్ శుభం దూబే దంచి కొట్టారు. బట్ అది ఓటమి అంతరాన్ని తగ్గించడానికే తప్ప గెలుపుకి ఉపయోగపడలేదు. ఎందుకంటే హైదరాబాద్ టీం కొండంత టార్గెట్ ని ఇచ్చింది కాబట్టి. రాజస్థాన్ టీం రెండు వందల నలభై రెండు రన్స్ చేసి నలభై నాలుగు పరుగుల తేడాతో ఓడిపోయింది. ఎస్ఆర్హెచ్ టీం తన మార్క్ పర్ఫార్మెన్స్ తో ఫస్ట్ మ్యాచ్ లో విజయం సాధించేసింది. మరి బాస్, ఈ మ్యాచ్ లో మీకు ఎవరి బ్యాటింగ్ నెక్స్ట్ లెవెల్లో అనిపించిందో?